ఇక్కడ ఉంది.
ఎన్ని చెప్పాలి బేబీ, ఎన్ని చెప్పినా ఈ చెప్పులే ఉంటాయి. ఏమైంది వైషు, ఏం వెతుకుతున్నావు ఇందాక నుంచి?
అర్జెంట్ గా మనీ విత్డ్రా చేయాలి, ఏటీఎం కార్డ్ మర్చిపోయినా, నీ దగ్గర ఉందా?
అవునా, నేను కూడా తీసుకురాలేదే. అయినా మనీ విత్డ్రా చేయడానికి ఏటీఎం కార్డ్ ఎందుకు? యూపీఐ యాప్స్ తీసేయచ్చు కదా.
అవునా?
ఎస్. ఏటీఎం మిషన్స్ లో కొత్తగా యూపీఐ క్యూఆర్ క్యాష్ అని కనిపిస్తుంది. దానిపైన ట్యాప్ చేస్తే అమౌంట్ ఎంటర్ చేయమంటది. అమౌంట్ ఎంటర్ చేసిన తర్వాత ఒక క్యూఆర్ కనిపిస్తుంది. నెక్స్ట్ మనం ఏదైనా యూపీఐ యాప్ని యూజ్ చేసి ఈ క్యూఆర్ని స్కాన్ చేసి పే చేస్తే కంటిన్యూ అని కనిపిస్తుంది. దీనిపైన ప్రెస్ చేయగానే డబ్బులు బయటకు వచ్చేస్తాయి. ఎన్ని వేలు తీసిన వైషు ఏటీఎం నుండి?
మనకంత సీన్ లేదు, జస్ట్ 100 రూపీస్.
100 రూపీసా? 100 నా దగ్గర కూడా ఉన్నాయి కదా వైషు.